ఒకప్పుడు సినీ పరిశ్రమలోని ప్రముఖుల ఫ్యామిలీ గురించి ఎవరికి తెలిసేదే కాదు. వారి కుటుంబ సభ్యులు ఏ ఫంక్షన్లో కానీ మీడియాలో కానీ కనిపించేవారు కాదు. కానీ ఇటీవల కాలంలో సోషల్ మీడియా లీడ్లోకి వచ్చిన తర్వాత చాలా మంది ప్రముఖులు తమ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు అలాంటి ఓ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఎన్నో సూపర్ హిట్ సినిమాలను రూపొందించి టాలీవుడ్లో టాప్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న sukumar Pushpa చిత్రంతో పాన్ ఇండియా డైరెక్టర్గా క్రేజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు పుష్ప 2 చిత్రాన్ని ఎంతో ప్రెస్టీజియస్గా రూపొందిస్తున్నారు sukumar. ఈ సినిమా ఈ ఏడాది చివరిలో రిలీజ్ కాబోతుంది. ఈ మధ్య sukumar కుమార్తె సుకృతికి సంబంధించి ఏదో ఒక న్యూస్ సోషల్ మీడియాలో దర్శనమిస్తోంది. సుకృతి ఓ షార్ట్ ఫిల్మ్ లో నటించి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గెలుచుకుంది. త్వరలోనే ఆమె టాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తుందని ఊహాగానాలు చేస్తున్నారు. ఇప్పుడు మరోసారి సుకృతి వార్తల్లోకి ఎక్కింది. ఆమెకి సినిమాలపైన, ఫ్యాషన్ రంగం పైన ఆసక్తి ఉన్నట్లు కనిపిస్తోంది. తాజాగా ఓ ఫ్యాషన్ షోలో మోడర్న్ డ్రెస్ లో ర్యాంప్ వాక్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. మొదటిసారి మోడల్ గా ఈ ఫ్యాషన్ షోలో పాల్గొనడం గర్వంగా ఉందని చెప్తోంది సుకృతి.